శాస్త్ర విజ్ఞాన పరిచయ ప్రసంగాల్లో భాగంగా ఈరోజు ఆర్గానిక్ ప్రచారకాండ అనే అంశం మీద శ్రీ కేలం ఆదినారాయణ గారు మాట్లాడుతున్నారు. వీరు సీనియర్ లెక్చరర్ మరియు పర్యావరణవేత్త. కేలం ఆదినారాయణ గారు ప్రసంగించండి.
ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈరోజు organic food సంబంధించినటువంటి దాని గురించి మాట్లాడదాం. Organic food అంటే ఏమిటి ప్రాథమికంగా తెలుసుకున్నట్లయితే, ఆర్గానిజమ్స్ నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి పదార్థాలని organic foods అంటారు. Organic foods అంటే ఆర్గానిజమ్స్ నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి పదార్థాలు. ఆర్గానిజమ్స్ అంటే వృక్షాలు లేదా జంతువులని కలిపి ఆర్గానిజమ్స్ అంటారు. ఈ ఆర్గానిజమ్స్ నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి పదార్థాలని ఆర్గానిక్ సబ్స్టెన్సెస్ లేదు ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటారు. ఈ ఆర్గానిక్ కాంపౌండ్స్ని మనం ఆహార పదార్థాలుగా స్వీకరిస్తాం కాబట్టి వాటిని organic foods అని అనాలి. ఈ organic foods మామూలుగా చెప్పుకున్నట్లయితే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కా ఎమినో ఆమ్లాలు, లిపిడ్స్, ఆయిల్స్, ఎంజైమ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఆ ఆర్గానిక్ కాంపౌండ్స్. వృక్షాల నుంచి అవి ఉత్పత్తి కావచ్చు, జంతువుల నుంచి ఉత్పత్తి కావచ్చు. వృక్షాల నుంచి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు, తర్వాత fats, oils, amino acids, lipids ఉత్పత్తి అవుతాయి. జంతువుల నుంచి కార్బోహైడ్రేట్లు సాధారణంగా ఉత్పత్తి కావు. ప్రోటీన్లు, ఎమినో యాసిడ్స్, లిపిడ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉత్పత్తి అవుతాయి. ఇవి ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటే ప్రాథమికంగా ఆర్గానిజమ్స్, వృక్షాలు లేదా జంతువులు లేదా జీవుల నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి ఆహార పదార్థాలని ఆర్గానిక్ కాంపౌండ్స్ అని అర్థం. ఈ మధ్యకాలంలో ఈ ఆర్గానిక్ కాంపౌండ్స్ని ఒక వేలం వెర్రిగా ప్రచారం చేస్తూ వాటిని మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. వీరు చేసేటటువంటి organic foods అంటే ఏమిటో వీళ్ళు చెప్పే ప్రచారం చేసేటటువంటి అంశాన్ని గురించి తెలుసుకుందాం. ఏవైతే రసాయనిక ఎరువులు, అదేవిధంగా క్రిమి కీటక సంహారణలు లేకుండా సాంప్రదాయబద్ధంగా ఉదాహరణకి ఈ జంతువుల యొక్క మలమూత్రాలతోటి, తర్వాత వేపపిండి, తరువాత ఇతర పదార్థాలను ఉపయోగించి వ్యవసాయం చేసి ఉత్పత్తి చేసేటటువంటి ఆహార పదార్థాలను ఆర్గానిక్ కాంపౌండ్స్ అని పిలుస్తున్నారు. ఈ అసలు ఈ పదమే ఉపయోగించకూడదు. ఇందాక నేను చెప్పాను, ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటే ఆర్గానిజమ్స్ నుంచి ఉత్పత్తి అయ్యే ఆహార పదార్థాన్ని ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటారు. కానీ ఇప్పుడు చెప్పేటటువంటి ఈ పదమే కరెక్ట్గా లేదు. ఏమి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్గానిక్ ఫుడ్స్ని ఎట్లా తయారు చేస్తారు ఏమిటి అనే దాని గురించి తెలుసుకున్నట్లయితే, అసలు ఆర్గానిక్ కాంపౌండ్స్, ఆర్గానిక్ ఫుడ్స్కి ఉదాహరణ కనుక తీసుకున్నట్లయితే అన్ని రకాలైనటువంటి are organic foods ప్రవేశపెడుతున్నారు మార్కెట్లో. ఉదాహరణ కనుక తీసుకున్నట్లయితే కూరగాయలు, కూరగాయలలో ముఖ్యంగా ఏమిటంటే బీర, దోస, బెండ, దొండ, పొట్ల ఇట్లాంటి మొత్తాన్ని కూడా ఆర్గానిక్ ఫుడ్సే కింద చెప్తున్నారు. అట్లానే పండ్లలో యాపిల్ పండు, తర్వాత జామ, బత్తాయి, కమల ఇట్లాంటివన్నీ కూడా ఆర్గానిక్ ఫుడ్స్ అని బయట మార్కెట్లో దొరుకుతున్నాయి. అట్లానే ఈ ఆకుకూరలు కూడా ఆర్గానిక్ ఫుడ్స్ రూపంలో. అంతేకాకుండా పాలు, తర్వాత పాల ఉత్పత్తులు, ఇంకా చెప్పుకున్నట్లయితే మాంసము, చేపలు, రొయ్యలు, తర్వాత గుడ్లు, ఇట్లాంటి అన్నీ కూడా ఆర్గానిక్ ఫుడ్స్ రూపంలో బయట మార్కెట్లో అమ్ముతున్నారు. ఇవి తిన్నట్లయితే రోగాలు రావు అని చెప్తున్నారు. దీంతో వ్యాపారం చేస్తున్నారు. ఇది బాగానే ఉంది. ఇది ఎట్లా, ఎవరు గ్యారెంటీ ఇస్తున్నారు? ఆ ఈ ఆర్గానిక్ ఫుడ్స్ ఇవి గ్యారెంటీ, దీంట్లో ఎలాంటి కలుషితాలు లేవు, ఇవి ఇవి పండించాము కేవలం జంతువుల యొక్క మలమూత్రాలతోటి, ఇతర సాంప్రదాయమైనటువంటి వేపపిండి ఇట్లాంటి వాటితోటే మేము పండిస్తున్నాము, దీనివలన ఈ పంటల వలన ఎలాంటి హాని లేదు అని గ్యారెంటీ సర్టిఫికేట్ ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఇవ్వట్లేదు. వీళ్ళకి వీళ్ళే ఒక గ్యారెంటీ కార్డు ఒకటి ప్రింట్ చేసి తగిలించుకుంటారు. నిజంగా స్వచ్ఛంగా ఆహార పదార్థాలు మనకి ఈ రసాయన ఎరువులు లేకుండా పండిస్తే అవి రోగాలు రాకుండా ఉంటాయి, మంచిదే. కానీ ఇట్లా పండిస్తున్నారా? పండించట్లేదు. వీటికి రకరకాల నీరు, పొలాలకి నీరు పెడుతున్నారు, ఈ నీరు కలుషితం కాదు అని ఎవరైనా చెప్తారా? అట్లానే దానికి పంటల మీదకు వ్యాపించేటటువంటి గాలి, ఆ గాలి కలుషితం కాదని ఎవరైనా చెప్తారు? గాలి కలుషితం కాదు, నీరు కలుషితం కాదు, అక్కడున్న వాతావరణం కూడా కలుషితం కాదు అని గ్యారెంటీ ఏమైనా ఉందా? లేదు.
వీటన్నిటిని ఉపయోగించే కదా ఆహార ఉత్పత్తులు జరిగేది. కాబట్టి వీటిని ఎట్లా మనము సేంద్రియ ఆహార పదార్థాలు లేదా organic foods అని ఎట్లా చెప్తాము? అట్లా చెప్పడానికి వీలు లేదు. లేదు ఇవి స్వచ్ఛంగానే పండించారు, గాలి స్వచ్ఛమైన గాలిని ఉపయోగించారు, అట్లానే స్వచ్ఛమైన నీరునే ఉపయోగించారు, పంట పండించారు. కాబట్టి వీటిని మార్కెట్లో organic foods అని చెప్తున్నారు. తర్వాత వీటిని తిన్నట్లయితే ఎలాంటి రోగాలు రావు అని చెప్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇది సాధ్యాసాధ్యాలేను ఎట్లా జరుగుతుంది? మనకి ఈ organic food పంప పండించాలి అంటే మనకి మనకి భూమిలో ఉండేటటువంటి ఈ నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ ఈ మూడు సరైనటువంటి వాళ్ళల్లో లేవు. రోజు రోజుకి అవి తగ్గుతున్నాయి. అలాంటి వాటిల్లో ఈ జంతువుల యొక్క ఈ పేడ లేదు అంటే మలమూత్రాలు వేసి పెంచినట్లయితే ఈ మొక్కలు బాగా పెరగాలి అంటే నైట్రేట్స్ బాగా విపరీతంగా ఉండాలి. ఇప్పుడు భూమిలో ఉండేటటువంటి ఈ నైట్రేట్స్ సరిపోవు. నైట్రేట్స్ సరిగా లేకపోయినట్లయితే మొక్కల ఎదుగుదల ఉండదు. మొక్కలు కానీ, కాండం కానీ, అట్లానే ఇక ఇక కొమ్మలు కానీ, తర్వాత ఫ్లవరింగ్ కానీ, ఫ్రూటింగ్ కానీ ఇవన్నీ కూడా ఏవి సరిగ్గా ఉండవు నత్రజని పరిశాతం శాతం తక్కువగా కనుక ఉన్నట్లయితే. అట్లానే ఫాస్ఫేటు, తర్వాత భాస్వరం, అదే ఫాస్ఫేటు లేదా భాస్వరం, పొటాష్ అంటే పొటాషియం, ఇట్లాంటివి సరిగ్గా లేకపోయినట్లయితే మొక్కల పెరుగుదల చాలా తగ్గిపోతుంది. ఈ మొక్కల పెరుగుదల తగ్గినట్లయితే ఆహార ఉత్పత్తి తగ్గిపోతుంది. ఆహార ఉత్పత్తి తగ్గిపోయినట్లయితే ఏం జరుగుతూ ఉంటుంది? దానివలన కరువు కాటకాలు వచ్చేటటువంటి అవకాశం తక్కువ. ఇప్పుడు మామూలుగా అయినట్లయితే రసాయన ఎరువులను ఉపయోగించి ఉన్నట్లయితే నలభై నుంచి యాభై బస్తాలు ఒడ్లు అవుతాయి. అదే ఈ ఈ జంతువుల యొక్క పేడలు, పచ్చి రొట్ట ఇట్లాంటివి కనుక వేసి పెంచినట్లయితే కేవలం పదిహేను నుంచి ఇరవై బస్తాల ఒడ్లు మాత్రమే అవుతాయి. ఇది సరిపోతుందా, జనాభాకి సరిపోతుందా లేదా అని చూడాలి. తర్వాత దీనికి రైతుకి గిట్టుబాటు ధర వస్తుందా లేదా సరిపో చూసుకోవాలి. ఇట్లాంటివన్నీ కూడా చూసుకున్నట్లయితే ఇది మామూలుగా అయినట్లయితే ఇది పండించే పంటకి ఏం జరుగుతుందంటే గిట్టుబాటు ధర సరిగా రాదు. తర్వాత దీన్ని ఎక్కువగా రేటు ఎక్కువగా ఉంటుంది. సుమారుగా మనకి వడ్ల బస్తా మనకి సుమారుగా ఇక్కడ వెయ్యి పదిహేను వందల రూపాయలు ఉన్నట్లయితే ఇది నాలుగు నుంచి ఐదు వేల రూపాయల దాకా ఉంటేనే కానీ రైతుకు గిట్టుబాటు. సో ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. దేని వలన? ఈ organic ఫుడ్కి సంబంధించినటువంటి, మామూలుగా organic food సంబంధించినటువంటి వీళ్ళు ఎక్కడ పండిస్తున్నారో చెప్పరు.
ఏ పొలాల్లో పండిస్తున్నారో చెప్పరు, తర్వాత ఏ రకమైన నీరు పెట్టి పండిస్తున్నారో చెప్పరు, ఏ రకమైన వాతావరణంలో పండిస్తున్నారో చెప్పరు. కానీ మేము organic food ఉత్పత్తి చేస్తున్నాము అని చెప్పి ఒక గ్యారంటీ కార్డు ఒకటి ఒక లేబుల్ వేసి విపరీతమైనటువంటి రేట్లతోటి ప్రచారం చేస్తూ అమ్ముతున్నారు. ఇది మిగతా రైతులకి మోసం చేయటమే. రైతులు ఈ మధ్య వ్యాపారస్తులు బాగుపడటం కొరకే, రైతుకి గిట్టుబాటు ధర కాదు, అంత ఉత్పత్తి కూడా రాదు. అట్లానే వినియోగదారులను కూడా మోసం చేసి ఈ organic foods పేరుతోటి మోసం చేస్తున్నారని చెప్పవచ్చు. అట్లానే ఈ ఈ రస ఇవి మన దేశ ఆహార organic foods వలన ఆహార ఉత్పత్తి సరిగా జరగదు, దేశ ప్రజలకి సరిపోదు అనేటటువంటిది చెప్పవచ్చు ఖచ్చితంగా. మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చేటప్పటికి దాదాపు ముప్పై కోట్ల మంది జనాభా ఉన్నారు. ఈ స్వాతంత్రం వచ్చే ముందు తరువాత కొన్ని సంవత్సరాల తర్వాత విపరీతమైనటువంటి కరువు కాటకాలతో ఉండేది భారతదేశం. అట్లా ఉదాహరణ కనుక తీసుకున్నట్లయితే బెంగాల్, బెంగాల్కి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ముందుగా స్వతంత్రం వచ్చే ముందుగా విపరీతమైనటువంటి కరువు కాటకాలు వచ్చినాయి, లక్షల మంది చనిపోవటం జరిగింది. ఈ మెయిన్ ఆహార ఉత్పత్తి సరిగా లేకపోవటం. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి ప్రధానమంత్రిగా అయినప్పుడు ఎంఎస్ స్వామినాథన్ గారిని పిలిచి దేశానికి ఆహార ఉత్పత్తి పెంచవలసింది అని చెప్పటం వలన ఆయన రకరకాలైనటువంటి వంగడాలను కనుక్కొని రకరకాలైనటువంటి ఫెర్టిలైజర్స్, కెమికల్ ఫెర్టిలైజర్స్ని, తర్వాత ఇన్సెక్టిసైడ్స్ని, పెస్టిసైడ్స్ని ఉపయోగించి ఆహార ఉత్పత్తిని విపరీతంగా పెంచటం జరిగింది. ఒకప్పుడు భారతదేశము ఆహార ఉత్పత్తులని దిగుమతి చేసుకునేది, ఇప్పుడు ఆహార ఉత్పత్తులని ఏం చేస్తుంది, మనం ఎగుమతి చేసేటటువంటి స్థాయికి వచ్చింది. మన ఈ వేర్ హౌస్లు లేదు, ఈ గోడౌన్స్ మొత్తం కూడా మనకి రెండు మూడు సంవత్సరాలు పంట పండకపోయినా కానీ అంత మొత్తంలో ఆహార ఉత్పత్తి మన దగ్గర ఉంది. ప్రపంచంలోనే ఎక్కువ ఆహార ఉత్పత్తి చేసేటటువంటి దేశంలో మనది కూడా ఒకటి ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి organic foods పంపించినట్లయితే ఉత్పత్తి ఏమైతూ ఉంటుందంటే పావలా వంతు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోతుంది. తగ్గిపోయినట్లయితే ఏం జరుగుతూ ఉంటుంది, కరువు కాటకాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. Organic food పండించడం కష్టమే, తర్వాత గిట్టుబాటు రావటం, ధర రావటం కష్టమే రైతుకి. తర్వాత వీ కొనుక్కునే దాని వాళ్ళకి వినియోగదారులు కూడా ఎక్కువ రేటు పెట్టుకొని చేయాల్సి వస్తుంది. ఈ వినియో ఈ organic food మార్కెటింగ్ చేసేటటువంటి వాళ్ళు రకరకాలైనటువంటి దందాలు చేస్తూ ఉన్నారు. ఉదాహరణ కనుక తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి బాబా రామ్దేవ్ అనేటటువంటి ఆయన పేరుతోటి ఆ బ్రాండ్ తోటి ఈ తేనె ఉత్పత్తి విపరీతంగా చేసి organic foods అనే అసలు మార్కెట్ ఒక షాపులో పెట్టి అమ్ముతున్నారు. అంటే అసలుకి భారతదేశంలో అన్ని కీటకాలు ఉన్నాయా? తేనె తేనెటీగలు ఉన్నాయా? ఉన్నట్లయితే అంత ఉత్పత్తి చేస్తుందా?
మనం ఒకసారి ఆలోచించాలి ప్రజలారా. ఈ ఈ దీనిలో వాటర్లో ఈ తేనెలో ఎంత లిక్విడ్ గ్లూకోజ్ ఉంటుంది? ఎనభై శాతం దాకా. లిక్విడ్ గ్లూకోజ్ చాలా తక్కువ, టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉండాలి. ఒరిజినల్ తేనెలో అయినట్లయితే ఇది eighty to seventy to eighty percent liquid glucose ఉంది. ఈ లిక్విడ్ గ్లూకోజ్ అసలు మేము అక్కడ గుజరాత్లో టెస్ట్ చేసి దీనికి ఒరిజినల్ అని బ్రాండ్ వేస్తున్నాం. ఎక్కడ గుజరాత్ గుజరాత్లో ఏ కంపెనీ ఇచ్చింది ఈ గ్యారంటీ కార్డు, ఎవరైనా రుజువు ఉందా? వీటన్నిటిని కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా మనకి ఈ తేనె ద్వారా కూడా జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ యాపిల్ పండ్లు, ఈ యాపిల్ పండ్లు కాశ్మీర్లో కానీ లేదు కులు మనాలి హిమాచల్ ప్రదేశ్లో కానీ ఎక్కువగా పండుతున్నాయి. ఈ పండేటటువంటి ఈ యాపిల్ పంట పంట మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే దానికి కొంత ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. అంతేకాకుండా కొంత వ్యాక్సిన్ కూడా కలుపుతారు, వ్యాక్సిన్ కూడా కోటింగ్ ఇస్తారు. సో మనం తినేటప్పుడు ఈ వ్యాక్స్ కోటింగ్ని మనం కొంచెం చెక్కు తీసుకొని తిన్నట్లయితే పెద్ద ఇబ్బంది లేదు. ఇది దీనివల్ల చాలా ప్రమాదం ఉంది, చాలా నష్టాలు ఉన్నాయి. ఆహారపు తోటి చాలా గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. తర్వాత ఈ గుండెపోటు, నెర్వ్ ఇంపల్స్, మజిల్ కాంట్రాక్షన్ ఇట్లాంటివన్నీ తగ్గిపోతాయని ఒక పెద్ద విష ప్రచారం చేసి వాటిని ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు కేజీ ఉండేటువంటి యాపిల్ని ఐదు వందలు ఆరు వందల రూపాయలకి అమ్ముతున్నారు. ప్రజలారా, దీనివల్ల పెద్దగా నష్టాలు ఏం లేదు. వ్యాక్స్ రాస్తాం, దాని పై పొట్టు తీసేసి తింటాం. అంతేగాని ఈ నూట యాభై రూపాయలకు దొరికేటటువంటి ఈ యాపిల్ పండ్లని మనం ఐదు వందల రూపాయలు పెట్టి కొని తినాల్సినటువంటి అవసరం ఉందా? సామాన్యుడికి ఇది అందుబాటులో ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. దీంట్లో పెద్దగా ఈ రసాయన ఎరువులను ఉపయోగించి పండించేదానికి లేదు, ఈ జంతువుల యొక్క మలమూత్రాలు ఉపయోగించి పండించే పంటలకి అంత పెద్దగా ఏమి తేడా లేదు అనిపిస్తుంది. ఈ రోగాలకు సంబంధించినటువంటిది మామూలుగా పీల్చే గాలిలో వస్తుంది, తర్వాత తాగే నీటిలో కూడా వస్తుంది. తర్వాత ఈ ఆహార ఉత్పత్తుల వల్ల అంత పెద్దగా ఉండదు, నష్టాలు ఏమి ఉండవు అని శాస్త్ర పరిశోధనలో తేలింది. కేవలం ఈ వ్యాపారస్తులు వారి ప్రచారం కోసమే చేస్తారు. తర్వాత ఈ ఆవు పాలు, స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు మేము ఉత్పత్తి చేస్తున్నాం, వీటిని organic food, organic మిల్క్ అంటున్నారని ఈ మధ్య కాలంలో కొత్త కొత్త వచ్చేసినాయి. ఈ ఆర్గానిక్ పాలు అంటే మామూలుగా గేదెల నుంచి కానీ లేదా ఆవుల నుంచి కానీ ఉత్పత్తి అయ్యేటటువంటి పాలు. మరి దీనికి ఏమైనా గ్యారెంటీ ఇస్తారా? గ్యారెంటీ ఎవరు ఇస్తారు? అసలు ఎవరు సర్టిఫికెట్ ఇస్తారు? ఇదంతా కూడా పెద్ద హంబక్ అని నేను నేను అనుకుంటున్నాను, నేను చెప్తున్నాను. మామూలుగా అయినట్లయితే మామూలుగా గేదెలు కానీ మూడు నెలలు నాలుగు నెలలు పాలు ఇస్తాయి. సంవత్సరం మొత్తం పాలిస్తున్నాయంటే అర్థం ఏంటి? ఆ గేదెలు ఎండిపోయే దశలో ఏం చేస్తారంటే ఆక్సిటోసిన్ అనేటటువంటి హార్మోనల్ ఇంజెక్షన్ ఒకటి ఇస్తారు. అది ఏమైతూ ఉంటుందంటే అది ఒట్టిపోయినా సరే మరలా పాలు ఇవ్వటం మొదలు పెడుతుంది. మామూలు రోజుకి ఒక లీటర్ పాలు ఇవ్వాల్సింది కాస్త అది మూడు లీటర్ల దాకా పాలు ఇస్తారు. ఆ పాలు తాగినట్లయితే ఆక్సిటోసిన్ కలిసినటువంటి ఆ పాలు తాగినట్లయితే ఏం జరుగుతూ ఉంటుంది అంటే అది హ్యాపీయెస్ట్ హార్మోన్. పిల్లలు, చిన్నపిల్లలు ఏమవుతుంటారంటే ఏడు ఎనిమిది సంవత్సరాల ఆడపిల్లలు మెచ్యూర్ అవుతుంటారు. తర్వాత రకరకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేస్తూ ఉంటుంటాయి. ఈ ఆక్సిటోసిన్ కలిసినటువంటి హార్మోనల్ పాలు కనుక తాగినట్లయితే ఆ పిల్లలకి విపరీతమైనటువంటి కామ కోరికలు ఎక్కువైతుంటాయి. ఇది ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ ఇవ్వకుండా పాలు పిండుతున్నామని ఎవరైనా చెప్తారా? మేము స్వ సొంతగా తయారు చేస్తామా? తర్వాత ఎవరన్నా మనం పాలు కావాల్సినటువంటి వాళ్ళం ఈ Organic పాలు ఉత్పత్తి చేసే వాళ్ళ దగ్గరికి ఉదయం సాయంత్రం పోయి చూస్తామా? అవి హార్మోనల్ ఇంజెక్షన్ ఇవ్వకుండా మనం కాపాడ చూడగలుగుతామా? అలాంటి పాలు కొనుక్కోగలుగుతున్నామా అనేది రైతు సోదరులారా, మీరు అందరూ కూడా, వినియోగదారులారా, మీరు అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. తర్వాత ఇట్లానే ఇక పంటలు పెరిగేటటువంటి దానిలో కూడా మామూలు రసాయన ఎరువులు వేస్తేనే పంటలు విపరీతంగా పెరుగుతాయి. పెరిగి మంచి తర్వాత వాటికి ఈ హార్మోనల్ సంబంధించి ఆక్సి ఆక్సిన్స్, జిబ్బర్లిన్స్, సైటోకైనిన్స్ లాంటివి కొన్ని ఈ మందులు కనుక కొట్టినట్లయితే పంట విపరీతంగా పెరుగుతుంది, ఉత్పత్తి ఎక్కువగా అవుతుంటుంది. దానివల్ల ప్రపంచ జనాభాకి మనకి ఆహారాన్ని ఉత్పత్తి చేయగలుగుతాము. ఇవన్నీ లేకుండా కనుక ఉన్నట్లయితే ఆహార ఉత్పత్తి చాలా తగ్గిపోతుంది. చాలా తగ్గిపోవటం వలన సమస్యలు వచ్చేస్తున్నాయి. ఇది కేవలం ప్రచారము మాత్రమే. Organic food, organic food, organic food అనేటటువంటి ప్రచారమే కానీ దానిలో సరైనటువంటి Organic food ఉత్పత్తి జరగట్లేదు. వీరు కూడా రకరకాలైనటువంటి ట్రిక్స్ ప్లే చేస్తున్నారు. పాల ఉత్పత్తిని పెంచడానికి కొరకు ఆక్సిటోసిన్ హార్మోన్ ఇంజెక్షన్ చేస్తున్నారు గేదెలకి. వాటి వలన పాల ఉత్పత్తి ఎక్కువైతుంది. వీరు ఏమన్నా ఈ Organic మిల్క్ని సప్లై చేసేటటువంటి వారు ఏమైనా గ్యారంటీ ఇస్తున్నారా? మనం ఏమైనా చూస్తున్నామా వినియోగదారులమైనటువంటి వాళ్ళు? అట్లానే యాపిల్ ఉత్పత్తి మనకి ఈ Organic ఫుడ్స్లో ఏం జరుగుతూ ఉంటుందంటే ఈ వ్యాక్స్ లేకుండా సప్లై చేస్తున్నామంటారు. దానికి ఏమన్నా గ్యారంటీ ఉందా? అది కూడా లేదు. దాన్ని ఎవరైనా చూసామా? లేదు. తర్వాత ఈ Organic foods మీద ఇంకా పెద్ద జరిగేటటువంటి మోసం ఏమిటంటే సాధారణంగా ఉత్పత్తి అయ్యేటటువంటి ఈ పండ్లని కానీ లేదు కూరగాయలను కానీ కాస్త అమ్ముడు పోక చివర మిగిలిపోయినటువంటి కొంచెం వాడిపోయినటువంటి వాటిని Organic ఫుడ్స్లో కలుపుతున్నారు. Organic foods అయినట్లయితే తొందరగా ఇవి ప్రిజర్వేటివ్స్ కలపరు కాబట్టి తొందరగా పాడైపోతాయని ఒక ప్రచారం ఉండటం వలన ఈ పాడైపోయినటువంటి వాటిని Organic ఫుడ్స్లో కలిపేసి అమ్ముతున్నారు ప్రజలారా. ఇది దీనిని కూడా మీరు గమనించగలరు. Organic food పేరుతోటి మనకి బాగా పాడైపోయినట్టు సాధారణ మార్కెట్లో పాడైపోయేటటువంటి ఈ కూరగాయలు కానీ పండ్లను కానీ వాటితో కలిపి ఈ పెద్ద పెద్ద మార్కెట్ మల్టీనేషనల్ కంపెనీస్ వారు నిర్వహిస్తున్నటువంటి మార్కెట్లలో అమ్ముతున్నారు. దీనిని కూడా మనం గమనించగలరు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మామిడి పండ్ల మీద కూడా చాలా మోసం జరుగుతుంది. మామిడి పండ్లు మగ్గటానికి లేదు అరటి పండ్లు మగ్గటానికి కొంత ఏం చేస్తూ ఉంటారంటే కార్బైడ్ పొగేస్తారు. అంతేకాకుండా లెడ్ ఎస్టేట్ పొగ కూడా వేసినట్లయితే మంచి రంగు వస్తుంది. ఈ మంచి రంగు రావటం వల్ల మంచి స్మెల్ వచ్చి అమ్మకం జరుగుతుంది. దానివల్ల కాస్తే కూస్త నష్టం జరిగితే జరగవచ్చు, ఆరోగ్య నష్టం. కానీ దాని వలన ఆ పేరుతోటి కేజీ నూట యాభై రూపాయలు అమ్మాల్సినటువంటి మామిడి పండ్లు ఈ organic foods అనేటటువంటి దాంట్లో పేరుతోటి ఐదు ఆరు వందల రూపాయల దాకా అమ్ముతున్నారు. సార్ అంత నష్టం అయితే లేదు, దీనికి కావాలంటే పై తొక్క తీసి మనం తినొచ్చు, పెద్దగా ఇబ్బంది ఏం లేదు. అట్లానే ఈ అరటి పండ్లు కానీ లేదు తర్వాత ఇంకా రకాలైనటువంటి ఇట్లాంటి జాతికి సంబంధించిన చక్కెరకేళీలు కానీ ద్రాక్షాలు కానీ చక్కగా నీళ్ళల్లో మనం ఒక గంట రెండు గంటల సేపు నిల్వ ఉంచి దాన్ని వడకట్టుకొని చక్కగా తినొచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. అరటి పండు చక్కెరకేళీలు లాంటివి అయినట్లయితే తోలు తీసి తిన్నట్లయితే దాని మీద ఇన్సెక్టిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఎలాంటివి ఉండవు అని చెప్పుకోవచ్చు. అట్లానే ఈ గుడ్లు, ఈ గుడ్ల మీద జరిగేటటువంటి organic food సంబంధించినటువంటి ప్రచారం ఏమిటంటే మామూలుగా గుడ్లు అయినట్లయితే మేల్ ఫీమేల్ ఈ కోళ్ళు ఒక కలవటం వల్ల ఎగ్ ఏర్పడుతుంది. ఆ ఎగ్ పెట్టినట్లయితే మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా ఈ కోళ్ల పరిశ్రమ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పార్థినోజెన్సిస్ అనేటటువంటి ప్రాసెస్ ద్వారా, పార్థినోజెన్సిస్ అంటే ఏమిటంటే ఈ మగ లే ఆడ రెండు కోళ్ళు కలవకుండా స్వభావ సిద్ధంగా కలవకుండా ఏం చేస్తున్నాయంటే అచ్చం ఈ హార్మోనల్ ఇంజెక్షన్ ఒకటి చేసినట్లయితే అది ఆరు నెలల దాకా గుడ్లు పెడుతుంది. సరే ఇప్పుడు మేల్ సంబంధం లేకుండా ఫిమేల్ గుడ్లు పెట్టేటటువంటి ఈ ప్రక్రియని ఏమంటామంటే పార్థినోజెన్సిస్ అంటారు. ఈ పార్థినోజెన్సిస్ ప్రక్రియ ద్వారా గుడ్లు పెడతారు. ఈ మామూలుగా ఈ మేల్ ఫిమేల్ కలవటం వల్ల పెట్టేటువంటి గుడ్లు తిన్నా, ఈ పార్థినోజెన్సిస్ ద్వారా పెట్టినట్టు గుడ్లు తిన్నా కానీ వాటిలో ప్రోటీన్స్లో ఎలాంటి తేడా లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే ఈ హార్మోనల్ ఇంజెక్షన్ కనుక చేసినట్లయితే చిన్న చిన్న తేడాలు జరగవచ్చు, కానీ ఈ దోపిడీ అంతా వీళ్ళు చెప్పేటటువంటి దోపిడీ అంతా కాదు. ఇక్కడ మనకి డజన్ గుడ్లు ఒక అరవై రూపాయలు ఉన్నట్లయితే Organic గుడ్లు రెండు వందల రూపాయల దాకా ఉంటాయి. ఆ రేట్లో ఉన్నంత తేడా ఆరోగ్య విషయంలో అంత తేడా లేదని గమనించగలరు ఈ గుడ్లలో కూడా. అట్లానే తర్వాత ఈ మధ్యకాలంలో ఈ కోళ్ల పరిశ్రమలో కానీ తర్వాత మిగతా మాంసపు ఉత్పత్తులకు దానికి సంబంధించింది కానీ ఇవన్నీ కూడా హార్మోనల్ ఇంజెక్షన్ చేసి పెంచుతున్నారు అంటాను. పెంచితే పెంచవచ్చు, పెద్ద తేడా ఏమీ లేదు.
కానీ వీళ్ళు చేసేట ప్రచారం మేము ఇళ్లలో నాటు కోళ్ళు పెంచుతున్నాం, ఆ కోళ్ళు పెంచుతున్నాం, ఈ కోళ్ళు పెంచుతున్నాం అని చెప్తూ ఏం చేస్తున్నారంటే ఇవి స్వచ్ఛమైనటువంటివి, తర్వాత ఇది తిన్నట్లయితే బాగుంటుంది, ఇది తిన్నట్లయితే రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు. తర్వాత చిన్న చిన్న సమస్యలు వస్తే రావచ్చు, కానీ రేట్లో ఉన్నంత తేడా అయితే రా ఆరోగ్య సమస్యల్లో రావట్లేదు. ప్రజలారా, వీటిని Organic food అనేటటువంటి దానికి సంబంధించినటువంటిది అనేక రకాలైనటువంటి విష ప్రచారాలతోటి ఉత్పత్తి చేసేటటువంటి రైతు ఉత్పత్తి సరిగ్గా చేయలేక ఆయన నష్టాలు పోతున్నారు. వినియోగదారులు కూడా పూర్తిగా నష్టాలు, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఆహార ఉత్పత్తి, ఆహారం కొరకు. ఈ దేనికి ఆర్గానిక్ ఫుడ్కి సంబంధించినటువంటి ఎక్కువగా కొనుక్కోలేక వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారు, అంత రేటు పెట్టలేక, ఉత్పత్తి చేసేటువంటి రైతులు అంత ఉత్పత్తి చేయలేక గిట్టుబాటు ధర రాక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రైతులు మామూలుగా అయినట్లయితే ఉత్పత్తి చేసినట్లయితే సాధారణంగా ఈ రసాయన ఎరువులు ఉత్పత్తి చేసిన ద్వారా చేసినట్లయితే పెద్ద నష్టాలేమి ఉండవని మీకు మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ అచ్చం ఈ organic foods పండించేటటువంటి వాళ్ళకి తర్వాత మిగతా వాళ్ళకి కొంత తేడా ఉంటుంది. అచ్చం ప్రజలందరూ కూడా Organic food పండి పండించి ఎలాంటి రోగాలు లేకుండా ఉన్నట్లయితే బాగానే ఉంటుంది, అంతవరకు బాగానే ఉంటుంది. మన ఖర్చులు ఎవరు ఎలా ఇవ్వాలి? మన ఖర్చులు ఇంట్లో నలుగురుంటే నాలుగు సెల్ ఫోన్లు, ఇద్దరుంటే రెండు బండ్లు, అవసరమైతే కారు, తర్వాత ఖర్చులు, తర్వాత అన్ని రకాలైనటువంటి ఎక్స్పెన్సెస్ విపరీతంగా పెరిగినాయి. ఈ విపరీతంగా పెరిగితే ఈ Organic food పండించటం వల్ల ఈ ఖర్చులన్నీ వెళ్ళిపోతాయా? ఒక్కసారి ఆలోచించాలి. ఈ ఖర్చులన్నీ వెళ్ళాలి, తర్వాత రైతులకు ఉపాధి కలగాలి, తర్వాత మిగతా వాళ్ళకి కూడా రైతు ఉత్పత్తి చేసేట ఆహార ఉత్పత్తుల మీద ఆధారపడేటటువంటి కూలీలు కానీ లేదు మిగతా వారు కానీ అందరికీ కూడా ఉపాధి దొరకాలి అంటే ఖచ్చితంగా మనం కమర్షియల్ క్రాప్స్ వేయాల్సిందే. ఈ పత్తి, తర్వాత మిరప, లేదు రకరకాల ప్రాంతాల్లో రకరకాలైనటువంటి కమర్షియల్ క్రాప్స్ వేస్తేనే అందరికీ ఉత్ప అందరికీ జీవనోపాధి దొరుకుతుంది. అట్లానే ఇంకా ఈ రైతులకి కూడా గిట్టుబాటు ధరలు వచ్చేసి మంచి లైఫ్ని అనుభవించగలుగుతారు. అచ్చం Organic foods మీద కనుక ఆలోచన చేసినట్లయితే వారికి రైతుకు గిట్టుబాటు ధర లేక రకరకాలైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఆర్గానిక్ కాంపౌండ్స్ మీద వచ్చినట్లయితే తక్కువగా ఉంటాయి, మిగతా వాటి మీద అయితే ఎక్కువగా ఉంటాయి. వాటికేమో కొంచెం రోగాలు తక్కువ, వీటి మీదనైతే రోగాలు ఎక్కువ. తర్వాత వీరు చేసేటటువంటి ప్రచారం అంతా బిజినెస్ సంబంధించిన వ్యాపార సంబంధించిన ప్రకటనలు, వారు ఉత్పత్తి చేసేటటువంటి దాంట్లో ఈ దందాలలో చేసేటటువంటి అంతా కూడా ప్రచారం జరగట్లేదు. తర్వాత ఈ మన వాట్సాప్ మన ఈ యూట్యూబ్ ఛానల్ వారు దీన్ని గమనించి ఈ ఆర్గానిక్ ఫుడ్స్ మీద ఉండేటటువంటి అపోహలు వీలైనంత వరకు తగ్గించి సాధారణంగా పండించేటటువంటి ఉత్పత్తుల మీద మీరు చేసుకున్నట్లయితే ఖర్చు తగ్గించుకోండి. తర్వాత ఆహార నియమాలు కొంచెం పాటించినట్లయితే బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
శాస్త్ర విజ్ఞాన పరిచయ ప్రసంగ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఆర్గానిక్ ప్రచారకాండ అనే అంశం మీద ఇప్పటి వరకు ప్రసంగించిన వారు శ్రీ కేలం ఆదినారాయణ గారు, పర్యావరణవేత్త. వీరి ప్రసంగం విని ఉపయోగ వినియోగించుకోగలరని మనవి.